ACI news కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తామని తీసుకొచ్చిన పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, పీపీపీ అంటే ప్రజల ప్రాణాలు పిప్పి చేసేదని ప్రజారోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ఎంవి రమణయ్య తెలిపారు. శనివారం నెల్లూరులోని టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో జై భీమ్రావ్ భారత పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మేధో మథనం సదస్సు జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తామని చెప్పడము పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేయడమేనని, ఈ ఆలోచనను వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలన్నారు. ప్రభుత్వం సొమ్ముతో ప్రైవేటు వ్యక్తులకు కళాశాలను అప్పచెప్పడం దుర్మార్గమైన ఆలోచన అన్నారు. మెడికల్ కళాశాలను నడపలేమని చెప్పడము సిగ్గుచేటన్నారు. కోట్లాది రూపాయలు ఫీజులు చెల్లించి వైద్య విద్యను పేద విద్యార్థులు అభ్యసించలేరన్నారు. ప్రైవేటీకరణపై ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి అన్ని ప్రజా సంఘాలతో పోరాటం సాగించాలని తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. లేని పక్షంలో ప్రజల ఆగ్రహానికి కూటమి ప్రభుత్వం గురికాక తప్పదన్నారు.
ఎందుకనంటే డాక్టర్ల సంఖ్య పెరగదు. కాలేజీలు వస్తే డాక్టర్ల సంఖ్య పెరిగే కొద్దీ సమాజానికి వైద్యం అందుబాటులోకి వస్తుంది. ఆ విధంగా ఉండడానికి కోసంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే కాదు, కేంద్ర ప్రభుత్వం తీసుకుని ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి, లేదు ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కళాశాల స్థాపించాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల చాలా ఉపయోగకరమైన. అయితే ఈ కళాశాల ఎవరు నడపాలి అనేటువంటి విషయంకి వచ్చేటప్పటికి ప్రభుత్వం నడపాలన్నటువంటిది నిర్ణయం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాత్రం 10 మెడికల్ కళాశాలని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంది. అంటే మెడికల్ కళాశాల నడపడంలో ప్రభుత్వం నడపడం ఒక పద్ధతి అయితే, ప్రైవేట్ వాళ్ళు నడపడం ఒక పద్ధతి అయితే, ఇప్పుడు ప్రభుత్వ సొమ్ముతో ప్రైవేట్ వాళ్ళు నడపడం అన్నటువంటి ఇంకో పద్ధతి ఇప్పుడు ప్రారంభమైంది. ఈ పద్ధతి వల్ల ఉపయోగం ఉందా, నష్టం ఉందా, ఏది ముఖ్యం, ఏమి చేయాలనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు దానివల్ల కొన్ని ఉపయోగాలు ఉండే ఉండొచ్చు. కానీ జరగబోయేది మాత్రం చాలా పెద్ద నష్టం అన్నటువంటిది మనం గుర్తించాలనేది నా అభిప్రాయం. ఏమిటి ఉపయోగం అంటే, ముఖ్యమంత్రి గారు చెబుతున్నట్టు, ఈ కూటమి ప్రభుత్వం చెబుతున్నట్టు త్వరగా వైద్య సేవలు అందుబాటులోకి తెస్తాం, మంచిదే, తేవడం ఉపయోగమే. మేము డబ్బులు పెట్టలేము, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, త్వరగా అభివృద్ధి చెందుతుంది, అలా అభివృద్ధి చెందడమే రాష్ట్రానికి మంచి పరిష్కారం అని చెప్పడం మాత్రం చాలా దారుణమైనటువంటి విషయం. మరి ప్రైవేట్ వాళ్ళు నడుపుతుంటే గవర్నమెంట్ ఎందుకు నడపలేని పరిస్థితి వస్తుంది? మరి అనేకమైనటువంటి వాటికి మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉన్నాయి మాత్రం ఈ మెడికల్ కళాశాల నిర్మించడానికి, ఈ 10 కళాశాలలు నిర్మించడానికి 5,000 కోట్లు కేటాయించలేవా? దాన్ని కూడా మేము అభివృద్ధి చేయమంటే ఎందుకు ఈ ప్రభుత్వాన్ని కూడా ఆ యొక్క ఆ సీఎం పదవిని కూడా ఆ తర్వాత మళ్ళీ ఇవ్వచ్చు. ఇప్పుడు.
అందుకనే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు నిర్మించి దాన్ని వైద్య సేవలు అందించి ఆ తర్వాత మళ్ళీ ఆపరేట్ చేసి మళ్ళీ మనకి ఇస్తారని. మళ్ళీ మనకి ఇచ్చేటప్పుడు పుణ్యకాలం అయిపోయింది, ఇంక చేసేది ఏముంది అంటే ఆ విధంగా చేసినప్పుడు పేదవాడికి వైద్యం అందదు. ఇది మనం ఏదో ఊహించుకోవడం కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి కళాశాలలు నిర్మించున్నారు. ఉత్తరప్రదేశ్, రాజస్థాను, కర్ణాటక, గుజరాత్ వీటన్నింటిలో కూడా చేస్తున్నారు. వాటన్నిటిలో వస్తున్నటువంటి అనుభవం ఏంటంటే వైద్యం ఖరీదైంది. ఈ ఖరీదైనటువంటి వైద్యం కాసాక పేదలు ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్లు తయారయ్యేటువంటి పరిస్థితి తగ్గిపోతుంది. డాక్టర్లు వచ్చినటువంటి డాక్టర్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వచ్చేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విధంగా చేయడం మాత్రం విద్యార్థులకు నష్టం, పేద ప్రజలకు నష్టం. కాబట్టి ఇది నిర్మించడానికి వీల్లేదు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినటువంటి రూల్ ఏంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ అనేటువంటి పద్ధతి పెట్టారు మెడికల్ కాలేజీలో. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయినటువంటి 7 కాలేజీల్లో ఆ పద్ధతి ఉంది. ఏది సెల్ఫ్ ఫైనాన్స్? సగం సీట్లు అమ్ముకోవచ్చు. యూనివర్సిటీ ప్రకారం వస్తే కన్వీనర్ కోటాలో 15,000 సంవత్సరానికి, కానీ సెల్ఫ్ ఫైనాన్స్లో బి కేటగిరీ సీట్లు అని చెప్పి 35% దానికి నెట్టారు. దాంట్లో ఒక్కో సీటు 12 లక్షలు, సి కేటగిరీలో 20 లక్షలు. కాబట్టి మొత్తం ఆ విద్యార్థి ఎంత ఖర్చు పెట్టుకొని బయటకు రావాలి? వాళ్ళు విద్యార్థులకు మెడికల్ సీట్లు మాత్రమే కదా ప్రభుత్వం అమ్మితే, ఇప్పుడు కాలేజీలో విద్యార్థులు మొత్తం కూడా ఈ ప్రభుత్వం అమ్మేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విధంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక మెడికల్ విద్యార్థి వైద్యం నేర్చుకొని డాక్టర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఉచితంగా సేవలు చేస్తాడా? డబ్బులు ఆశించే సేవలు వైద్యం చేస్తాడా? డబ్బులు ఆశిస్తాడు. ఎందుకంటే ఈ కోట్ల రూపాయలకి మళ్ళీ పీజీ చేసిన తర్వాత ఇంకొక 5 కోట్లు కలిపి మొత్తం 8-8 కోట్ల రూపాయలు వడ్డీ లెక్కేసుకుంటే కళ్ళ ముందు ఏంటంటే సేవ కాదు, వ్యాపారం ముందుకు వస్తుంది. కాబట్టి వైద్యాన్ని వ్యాపారీకరించడం, ప్రైవేటీకరించడం అంటే వ్యాపారీకరించడం అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా ఈ వైద్యాన్ని దెబ్బతీయడం అనేటువంటిది జరుగుతాం. ఇది ఏ విధంగా ప్రజలు భరించాలి, దీన్ని ప్రభుత్వం ఎందుకు చేయలేకుంది అనేటువంటి చూసినప్పుడు ఇది పెద్ద కుట్రలో భాగంగా మనం భావించాలి. ఇప్పుడు ఈ పీపీపీ పద్ధతిలో పీపీపీ అనే 3 పద్ధతులు, పబ్లిక్ ప్రైవేట్ కార్పొరేషన్. నేనైతే ఏమంటానంటే పీపీపీకి ప్రజల ప్రాణాన్ని పిప్పి చేసే కార్యక్రమం అంటారు. వైద్యం మొత్తాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఆ ప్రైవేట్ వాళ్ళ నయం వాళ్ళ ఖర్చు వాళ్ళు పెట్టుకొని చేస్తుంటే ఇది ప్రభుత్వ సొమ్ముతో చేయడం అనేటువంటిది ఇంకా దారుణం. కాబట్టి ఈ దీన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. మేము చేయలేము అనేటువంటి పద్ధతి కాదు, డబ్బులు ఉంటాయి చేయండి, ప్రభుత్వమే నడపాలనేటువంటి డిమాండ్ పెట్టాలి. ఇవి కానీ జరగకపోతే ఈ 10 కాలేజీలు కాదు మిత్రులారా, భవిష్యత్తులో ఉన్న కాలేజీలు కూడా ప్రైవేటైజ్ చేస్తారు. ఎందుకంటే వాడిగా కూర్చొని వైద్యం చేసుకోవడం తప్ప. ఎందుకు నెల్లూరులో కూరగాయల మార్కెట్ కూడా పీపీపీ పద్ధతిలో ప్రవేశపెట్టారు కదా.
కూరగాయల మార్కెట్లో ఏముందండి దాంట్లో? కాబట్టి ఇంత పెద్ద స్కీమ్ని ఈ విధంగా చేయడం అనేటువంటి దారుణం. కాబట్టి ఇప్పుడున్నటువంటి పద్ధతిలో గవర్నమెంట్ వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం ఖర్చు పెడితే ఖర్చు కింద చూడకూడదండి. ఆరోగ్య రంగంలో పెట్టేటువంటి ఖర్చు ఈ సమాజానికి పెట్టుబడి. విద్య, వైద్యం అన్నటువంటిది ప్రభుత్వ రంగంలోనే నడవాలి. ఈ రెండు నడిచినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది, ఆర్థిక స్తోమత పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఉత్పత్తి పెరుగుతుంది, సమాజం మొత్తం కూడా బాగయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండింటిని ప్రభుత్వమే నడపాలి. ఇంకా ఒకటి ముందుకేసి చూస్తే వైద్యమే కాదు, ప్రతి పౌరుడికి విద్యా వైద్యాన్ని ఒక ప్రాథమిక హక్కుగా రాజ్యాంగం కల్పించింది. ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ తీర్మానం కారణంగా, ఈ ప్రభుత్వం చేసినటువంటి పద్ధతి కారణంగా రాజ్యాంగ హక్కుల్ని ధిక్కరిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ప్రభుత్వం ఆ పరిస్థితి పోకూడదు. మరింత ముందుకెళ్ళి ప్రతి పౌరుడు ఈ రాజ్యాంగ హక్కుని పొందేటువంటి హక్కుని, విద్యా హక్కుని, వైద్య ఆరోగ్య హక్కుని రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి దాన్ని కాపాడుతూ ప్రభుత్వం అన్ని కాలేజెస్ని ప్రభుత్వ అధీనంలోనే జరపాలన్నటువంటి తీర్మానం చేయడం మంచిదన్నటువంటిది నా అభిప్రాయం.